గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సమీపంలో కొనసాగుతున్న రేణుకా ఎల్లమ్మదేవి ఆలయ నిర్మాణ పనులు పూర్తి దశకు చేరుకున్నాయి. నేపథ్యంలో పారిశ్రామిక ప్రాంతంలోని గౌడకుల బాంధవులు మంగళవారం ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. దాదాపుగా రెండు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఆలయ నిర్మాణ పనులు చివరి దశకు చేరుకున్న నేపథ్యంలో తదుపరి కార్యాచరణపై చర్చించి సమిష్టిగా పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు తేదీలలో ఆలయంలో రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించాలని, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో పోచమ్మ ఎల్లమ్మ బోనాల ఉత్సవాలను నిర్వహించాలని నిర్ణయించారు. ఈ ఉత్సవాలలో గౌడకుల బాంధవులందరూ భాగస్వాములై కులదైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి కృపకు పాత్రులు కావాలని గౌడ పెద్దలు కోరారు.
గోదావరిఖని రేణుకాదేవి ఎల్లమ్మ గుడిలో ప్రాణ ప్రతిష్ఠ కొరకు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని బాగా అందరినీ అందరి గౌడ్స్ను పిలవడం జరిగింది. అన్ని డివిజన్లలో ముప్పై తొమ్మిది డివిజన్లలో కమిటీలు వేసి ఆ ముప్పై తొమ్మిది డివిజన్లలో ఉన్నటువంటి గౌడ గౌడ బంధ బాంధవుల యొక్క ఇళ్ళకు మనం చేరుకొని బోనాలు తీసడం కొరకు ఆ డేటు నిర్ణయించడం జరిగింది. ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు ప్రాణ ప్రతిష్ఠ, ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు బోనాలు పండగ కొరకు అందరం సమావేశం జరిగింది జరిగింది. ఇంకా ఇక ఇక సమావేశాలు పెడుతూనే ఉంటాం. మొత్తం అందరూ గౌడ్లు ఎవరెవరైతే తెలియలేదో అందరికీ తెలియజెపుతూ అందరూ కూడా ఇన్వాల్వ్ కావాలి. ఒక గ్రూప్ ఉంటుంది, వార్డులో ఉన్న ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క ఇద్దరు ఇన్ఛార్జ్ ఉంటారు. వాళ్ళ దగ్గర వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. అందరూ ఇన్వాల్వ్ కావాలని ఈ సందర్భం కోరుకుంటూ ప్రతి ఒక్క గౌడు ఇంట్లోకి వెళ్ళి బోనం వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, ఇదంతా మన కులదైవం, మన కులదైవం మన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇది గ్రామ దేవత కాబట్టి మనం అందరం ఎంత ఉత్సాహంగా పాల్గొని ఎంత మంది మీద పాల్గొంటే ఎన్ని బోనాలు ఎక్కువ అయితే అంత శక్తి ఇక్కడికి వస్తుందని చెప్పి అమ్మ అమ్మకి వస్తుందని చెప్పి భావిస్తూ మీరందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని గౌడ బంధువులందరికీ కూడా మా ఆహ్వానం. మార్కండేయ కాలనీలోని గవర్నమెంటు జనరల్ హాస్పిటల్ ఎదురుగా దాదాపు ఏడు గుంటల స్థలంలో దాదాపు రెండు కోట్ల రూపాయలతోటి బ్రహ్మాండమైనటువంటి రేణుక, మన కులదైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ గుడి నిర్మాణము పూర్తి కావచ్చినది. దాని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము వచ్చే నెల ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు తారీఖులలో చేయడానికి పెద్దలు నిశ్చయించినారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గౌడ కుటుంబం కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ నాలుగు రోజులలో మళ్ళా ఎల్లమ్మ బోనాలు, పోచమ్మ బోనాలు పెద్ద ఎత్తున తీయడానికి మరి గౌడ పెద్దలందరూ కూడా నిశ్చయించినారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గౌడ కుటుంబం కూడా మమేకమై మన ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఈ ప్రాంతం మీద, అదేవిధంగా ప్రతి గౌడ కుటుంబం మీద ఉండే విధంగా అందరూ కూడా వ్యవహరించి ఈ ప్రాంతానికి ఒక దిక్సూచిగా ఉండే విధంగా గౌడ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.